నమస్తే, welcome to metro Udayam news. Padmashri award గ్రహీత వనజీవి రామయ్య ఆకస్మిక మృతి అత్యంత బాధాకరమని, నేటి యువత రామయ్య జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని మొక్కల పెంపకానికి కృషి చేయాలని, మొక్కల పెంపకానికి మనం చేసే కృషి రామయ్యకు అందించే ఘన నివాళని వనప్రేమి జనప్రేమి వ్యవస్థాపకులు డాక్టర్ పులుసం సాంబయ్య అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో స్థానిక ఫారెస్ట్ అధికారులతో కలిసి మండల కేంద్రంలో వనజీవి రామయ్య చిత్రపటానికి నివాళులర్పించారు.
మరి వనజీవి రామయ్య గారికి మరి మనం ఇచ్చేటువంటి ఘనమైన నివాళి హరిత నివాళి అనే కాన్సెప్ట్తోని ఈరోజు వనప్రేమి జనప్రేమి స్వచ్ఛంద సేవా సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా కొత్తగూడ మండల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మరియు వన ప్రేమికులందరం కూడా మరి పద్మశ్రీ వనజీవి రామయ్య గారికి ఒక హరిత నివాళి అర్పించాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు కొత్తగూడ మండల కేంద్రంలో ఒక ర్యాలీ, అదేవిధంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అండ్ ఆల్సో పర్యావరణ ప్రేమికులు కొత్తగూడ మండల విద్యాశాఖ అధికారి గుమ్మడి లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మరి గెజిటెడ్ హెడ్ మాస్టర్ కల్తీ శ్రీనివాస్ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి వనజీవి రామయ్య గారి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో మనం వాటిని కొనసాగించాలి అంటే భవిష్యత్ తరాలకు ఆయన ఒక మంచి ఆదర్శప్రాయమైనటువంటి ఒక మంచి సంకేతాన్ని మనకి ఇచ్చింది. ఎందుకంటే భూమి మీద ఉన్నటువంటి పశుపక్షాదులు ఏవైతే ఉన్నాయో అవి వాటి జీవనం మొత్తం కూడా మరి అడవులతోనే ముడిపడి ఉంది. మరి అడవులను మనం సంరక్షించుకున్నట్లయితే మరి ఈ పశుపక్షాదులన్నీ కూడా మంచి సుఖవంతమైన జీవితాన్ని గడుపుతాయి. దానికి గుర్తుగా వనజీవి రామయ్య గారు 1 కోటికి పైన మొక్కలను నాటి ఈరోజు యావత్ భారతదేశానికి మొత్తం కూడా అన్న ఒక ఆదర్శ ప్రాయుడైనటువంటి మహా వ్యక్తి అయినాడు. కాబట్టి అతని యొక్క ఆకాంక్ష, చిరు ఆకాంక్ష ఏదైతే ఉందో ప్రతి ఒక్క మానవుడు కూడా ఒక రెండు వృక్షాలను నాటి వాటిని సంరక్షించాలి అనే నినాదాన్ని మరి అతను పద్మశ్రీ అవార్డు పొందిన సందర్భంగా మరి యావత్ భారతదేశానికి అతను ఈ యొక్క పిలుపునివ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు 2 మొక్కలు నాటండి, వాటిని చంటి బిడ్డల వలె సంరక్షించండి. తద్వారా మరి మొక్కలు పెరిగి మరి అడవులు డెవలప్ అవుతాయి. మరి అడవులు డెవలప్మెంట్ కావడం ద్వారా దాంట్లో బతికేటువంటి వన్యమృగాలు అన్నీ కూడా మరి సమృద్ధిగా ఉంటాయి అనే కాన్సెప్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు చూసినట్లయితే గ్లోబలైజేషన్లో చూసినట్లయితే పర్యావరణం రోజు రోజుకు మానవుని యొక్క స్వార్థపూరిత ఆలోచనతో మరి మానవుని యొక్క విచక్షణ రహిత ఆలోచనతో అడవుల నరికివేత విచక్షణంగా జరుగుతుంది. మరి అడవుల నరికివేత విచ్చలవిడిగా జరిగినప్పుడు మరి అడవులు నరికినప్పుడు పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. మరి అదేవిధంగా జీవరాశులు కూడా అవి అంతరించిపోయే ప్రమాదం ఉంది. మరి ఈ యొక్క పర్యావరణం సమతుల్యత దెబ్బతినకుండా ఉండాలంటే మనందరం కూడా అడవుల పెంపకం కోసం కృషి చేయాలి. దానికి పర్యావరణ ప్రేమికులు, మరి స్వచ్ఛంద సేవా సంఘాలు, మరి వీళ్ళందరం కలిసి మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి కూడా మనం సహకరించినట్లయితే అడవులను మనం సంరక్షించుకుంటాం. మరి వనజీవి రామయ్య గారి, పద్మశ్రీ వనజీవి రామయ్య గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని భవిష్యత్ తరాలకు తెలియజేయాలి. తెలియజేయాలంటే వాటిని పాఠ్యాంశాలు ఇదివరకే చేర్చడం జరిగింది. పిల్లలు చదువుకునేటువంటి పాఠ్యాంశాల్లో చేర్చారు. అతని యొక్క జీవితం ఆదర్శనీయం ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. మరి ఈ సందర్భంగా వనజీవి రామయ్య గారి యొక్క స్టాచ్యూని మరి మన హైదరాబాద్లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి నేషనల్ పార్కులు అయితే ఏంటిది, మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎకో ఫ్రెండ్లీ పార్కులు అయితే ఏంటి, వాటన్నిటికి కూడా పద్మశ్రీ వనజీవి రామయ్య గారి పేరు మీదుగా అతనికి మెమోరియల్గా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మనందరం అతనికి ఇచ్చే గొప్ప నివాళి, అడవులను సంరక్షించాలి, మొక్కలను విరివిగా పెంచాలి, అడవులను సంరక్షించాలి, భవిష్యత్ తరాలకు ఒక ఆదర్శంగా ఉండాలనే కాన్సెప్ట్ తెలియజేయడం. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హరిత వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అమర్ హై వనజీవి రామయ్య గారు, అమర్ హై, అమర్ హై. చెట్లను పెంచు, చెట్లను పెంచు.